హలో అండి, welcome to Sri Satya matching. Night complete అవ్వి మార్నింగే షాప్కి వచ్చిందండి డ్రెస్ లెహంగా. చూసారా ఎంత నీట్గా ఎంత అందంగా ఉందో look. Pink colour two type two types వచ్చేసి కట్ వర్క్ వచ్చిందనమాట. టూ టైప్స్ కట్ వర్క్స్ రావడంలో మనకి హెవీ రిచ్ లుక్తో లుక్ అనేది చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా నీట్గా ఉంది. సో దామన్ దుప్పటా మ్యాచింగ్ అనమాట ఇది. సో అలానే సేమ్ కలరు బ్లౌజ్ వస్తుంది అన్నమాట. సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చి ఫ్రంట్ అయితే బోట్ నెక్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ కూడా సేమ్ బోట్ నెక్ హ్యాంగింగ్స్తోని. హ్యాండ్ వచ్చేసి కూడా మనకి బార్డర్ కింద బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదేనే అలానే వచ్చిందనమాట. రిచ్ లుక్తో చాలా బాగుంది. సో అలానే చున్నీ కూడా మనకి ఓణి అనేది కూడా చాలా నీట్గా సేమ్ కలర్తోనే వస్తుందండి. చున్నీ వచ్చి కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. అక్కడక్కడ ఫ్లవర్స్తో నీట్గా కట్ వర్క్తో చాలా బాగుందండి. సో ఇలాంటి కలర్స్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం lehenga materials and saris, frocks ready చేసుకోవచ్చు. సో చాలా కలెక్షన్ అయితే ఉంది, చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు కూడా ఎలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి. సో అలానే ఇలాంటి డిజైన్స్, ఇలాంటి లెహంగాస్ మీరు చూడాలనుకుంటే శ్రీ సత్యాన్ని ఫాలో అవ్వండి. Thank you friends.